Walkers association ఆధ్వర్యంలో యోగా శిక్షణ. ప్రతి ఒక్కరూ ఆరోగ్యమే మహాభాగ్యం అన్న సూత్రాన్ని పాటించాలి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని డిఎల్ఎన్ఆర్ హైస్కూల్ ప్రాంగణంలో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. యోగా కార్యక్రమానికి యోగా గురువు రాజేంద్ర విచ్చేసి యోగా ప్రాముఖ్యత తెలుపుతూ ఆసనాలు వేయించారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజు మాట్లాడుతూ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని అన్నారు. యోగా చేయటం వలన శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రతిరోజు ఓ గంట సమయం కేటాయించాలని అన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్న సూత్రాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రాఘవరెడ్డి, మాజీ బిఎస్ఎన్ఎల్ అధికారి యానాదయ్య, పీఈటీ గురుప్రసాద్, యోహాన్, రఘు, యోగా ట్రైనర్స్ మరియు వాకర్స్ అసోసియేషన్ గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు.
Let us enter into the world of yoga.
सङ्गच्छध्वं संवदध्वं संवो मनांसि जानता। देवा भागं यथा पूर्वे। संज्ञानाना उपासते। संज्ञानाना उपासते। संज्ञानाना उपासते।
The yoga practice would end with Shanti Path or the universal prayer for everyone's peace and prosperity.
सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्, मा कश्चित् दुःखभाग् भवेत्। ॐ शान्ति शान्ति शान्तिः।
ఆ నెంబరు బాక్స్లో ఉంది చార్జర్ కొంచెం.
వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యోగా శిక్షణ. ప్రతి ఒక్కరూ ఆరోగ్యమే మహాభాగ్యం అన్న సూత్రాన్ని పాటించాలి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని డిఎల్ఎన్ఆర్ హైస్కూల్ ప్రాంగణంలో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. యోగా కార్యక్రమానికి యోగా గురువు రాజేంద్ర విచ్చేసి యోగా ప్రాముఖ్యత తెలుపుతూ ఆసనాలు వేయించారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజు మాట్లాడుతూ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని అన్నారు. యోగా చేయటం వలన శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రతిరోజు ఓ గంట సమయం కేటాయించాలని అన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్న సూత్రాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రాఘవరెడ్డి, మాజీ బిఎస్ఎన్ఎల్ అధికారి యానాదయ్య, P E T Guruprasad, Yohan, Raghu, yoga trainers మరియు వాకర్స్ అసోసియేషన్ గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు.
सङ्गच्छध्वं संवदध्वं संवो मनांसि जानता। देवा भागं यथा पूर्वे। संज्ञानाना उपासते। संज्ञानाना उपासते।
The yoga practice would end with Shanti Path or the universal prayer for everyone's peace and prosperity.
Walkers association సభ్యులుగా ఉన్నాను. అసోసియేషన్ సెక్రటరీ మరియు ట్రెజరర్గా పనిచేస్తున్నాను. మా వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ యొక్క యోనా గారు, అలాగే మా సభ్యులైనటువంటి యానాదయ్య గారు, అలాగే గొరవయ్య గారు, శ్రీనివాసులు గారు, వీళ్ళందరి యొక్క సహకారంతో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు ముందుగానే ఈ వాకర్స్ అసోసియేషన్ తరఫున డిఎల్ఎన్ఆర్ హై స్కూల్ బుచ్చిరెడ్డిపాలెం నందు వాగా ఇక్కడ యోగా కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ యోగా గురువు అయినటువంటి మన రాజేంద్ర గారు, అలాగే ఇక్కడికి వచ్చిన మన డాక్టర్ ఎన్వే రాజు గారు, వీరందరి యొక్క రాఘవారెడ్డి గారు, డాక్టర్ రాఘవారెడ్డి గారు, ఓకేనా, లక్ష్మీనారాయణ గారు, వీళ్ళందరి యొక్క సహకారంతో ఈరోజు మనం ఇక్కడ యోగా కార్యక్రమాన్ని కూడా నిర్వహించాము. ఈ యోగా కార్యక్రమం అలాగే మేడం గారు కూడా వచ్చి ఎంతో మాకందరికి కూడా లక్ష్మి గారు వీరి యొక్క సహకారంతో, మహాలక్ష్మి గారి సహకారంతో ఈరోజు అలాగే మనం ఇక్కడ యోగా కార్యక్రమాలన్నీ కూడా ఎన్నో ఆసనాలను వేసి, అలాగే యోగా చేసిన దానివలన మనకు జీవితానికి మన ఆరోగ్యం ఏ విధంగా అభివృద్ధిలోకి వస్తుంది, మన యొక్క ఆరోగ్య సమస్యలు అనారోగ్య సమస్యలు ఏ విధంగా తొలగించుకోవచ్చు అనేటువంటి యొక్క విషయాలన్నీ కూడా మన యోగా గురువులందరూ కూడా ఇక్కడ మనకు అందరికీ కూడా తెలియపరచడం కాకుండా అందరి చేత కూడా ఇక్కడ యోగా ఆసనాలన్నీ కూడా వేయించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం అనేటువంటిది చేసేదానికి అందరూ కూడా యోగా గురువులంతా కూడా బుచ్చిరెడ్డిపాలెంలో సహకారం చేశారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మా వాకర్స్ అసోసియేషన్ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ కార్యక్రమం అనేది ఇలా ఒక రోజే అనేటువంటి కాకుండా ఈ యొక్క మన యోగా గురువుల సహకారంతో ప్రతిరోజు కూడా మా యొక్క డీలర్ హై స్కూల్ కార్యక్రమం హై స్కూల్ నందు ఈ అసోసియేషన్ తరఫున యోగా వాకర్స్ అసోసియేషన్ తరఫున మేమంతా నిర్వహించేదానికి అందరం కూడా మా సహాయ సహకారాలు అందించి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినట్టుగా అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పేరు డాక్టర్ ఎన్వి రాజు, బుచ్చిరెడ్డిపాలెం. పదకొండవ అంతర్జాతీయ యోగా దిన దినోత్సవ సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెం హై స్కూల్లో కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ సందర్భంగా అందరూ కూడా మాస్టర్స్ అందరూ వాకర్స్ అసోసియేషన్ అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. చాలామంది యోగులు కూడా వచ్చారనమాట. అదేవిధంగా యోగా అనేది యోగా అంటే ఒక కలయిక అన్నమాట. శారీరకంగా మానసికంగా కలి కలయిక అన్నమాట. ఎందుకంటే యోగా అనేది అందరికీ యోగం రావాలి. యోగం రావాలంటే అందరికి కూడా యోగా చేయాలి. ప్రతిరోజు మన కోసం మనం కనీసం వన్ అవర్ యోగా చేయాలి. ఎందుకంటే ఆరోగ్యం మహాభాగ్యం, ఆరోగ్యం మహాయోగం కాబట్టి అందరూ కూడా యోగా చేయాలి. అదేవిధంగా మనం చేయటమే కాదు, పది మందికి యోగాన్ని పంచాలన్నమాట. ఎందుకంటే అందరూ ఆరోగ్యంగా ఉంటేనే కదా సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటేనే భారతదేశం బాగుంటుంది. కాబట్టి ఆరోగ్య భారతావని కావాలంటే అందరూ కూడా యోగా చేయాలి, మన్ మంచిగా మానసికంగా అభివృద్ధి కావాలి. ఒకే పాజిటివ్ థింకింగ్ ఉండాలన్నమాట. ఈ దేశం నాకు ఇచ్చింది ఏమని కాదు, నేను ఈ దేశానికి ఏమి ఇచ్చాను అనే క్రమంలో అందరూ కూడా మంచిగా అందరికీ, ఎందుకంటే సత్కర్మే భగవంతుడు. ఎందుకంటే మనం చేసే పని మనకు ఉపయోగపడాలా, పది మందికి ఉపయోగపడాలా. మనకు ఉపయోగపడమని పర్లేదు కానీ ఇతరులకు ఉపయోగపడాలి మనం. కాబట్టి అందరూ కూడా యోగా చేయండి. తన కోసం, తన బాడీ కోసం, తన లైఫ్ కోసం కనీసం వన్ అవర్ యోగా చేస్తే చాలా మంచిగా ఆరోగ్యంగా ఉండొచ్చు, శాంతియుతంగా ఉండొచ్చు, సుఖంగా ఉండొచ్చు అన్నమాట. ఎందుకంటే ఈ శరీరం పోతే మళ్ళీ రాదు. ఒకటే అవకాశం, ఒకటే ఛాన్స్, ఒకటే లైఫ్. కాబట్టి ఈ ప్రపంచంలో అన్నిటికంటే ముఖ్యం మన మనకేందంటే మన ప్రాణమే. కాబట్టి ప్రాణం బాగుండాలంటే శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం అంతా బాగుండాలి. కాబట్టి ఈ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Okay, thank you, thank you very much.